చనిపోయిన వారు కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది? అదృష్టమా లేక దురదృష్టమా? చనిపోయిన వారు కలలో కనిపిస్తే దేనికి సంకేతం? తరువాత ఏం జరగబోతోందని అర్థం? ఈ విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పటికప్పుడు పెట్టే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక విషయంలోకి వెళ్తే, స్వప్న ప్రకరణం నిద్రపోయినప్పుడు వచ్చే కలల గురించి మన పురాణాల్లో ప్రత్యేకంగా పేర్కొనడం జరిగింది. మన ఆలోచనలు, స్వభావం, పరిస్థితులు, స్థితిగతులను బట్టి కలలనేవి వస్తుంటాయి. కలతలు లేనటువంటి, కలలు రానటువంటి నిద్ర ఏదైతే ఉంటుందో అదే ఆరోగ్యకరమైనటువంటి నిద్రగా పురాణాల్లో అభివర్ణించడం జరిగింది. స్వప్నాలను కూడా దుస్వప్నాలు, సుస్వప్నాలని రెండు రకాలుగా పురాణాల్లో చెప్పబడ్డాయి. ఆనందాన్ని కలుగజేసే దైవ దర్శనం, క్షేత్ర దర్శనం, మంగళకరం, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు వంటివి స్వప్నంలో రావడాన్ని సుస్వప్నాలుగా పురాణాల్లో చెప్పబడింది. దుస్వప్నం అంటే మనపై శత్రువులు విజృంభించడం, దాడులు చేయడం, మనల్ని హింసించడం, చంపడం, క్రూర జంతువులు రావడం, కురూపులు kalaloki రావడం, ఇటువంటివన్నీ కూడా దుస్వప్నాలుగా అభివర్ణించారు. దుస్వప్నాలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయన్న నమ్మకం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అంతేకాకుండా ఆ విషయాన్ని మన సంస్కృతిలోనూ పేర్కొనడం జరిగింది. స్వప్నం సుస్వప్నమైన దుస్వప్నమైన తెల్లవారుజామున అది బ్రహ్మీ ముహూర్తాన మూడు నుంచి ఆరు గంటల్లోపు వచ్చినట్లయితే దాని యొక్క ఫలితం ఖచ్చితంగా జరుగుతుంది. నిద్రపోతున్నప్పుడు కనిపించేవారు భవిష్యత్తు గురించి హెచ్చరిస్తారు. ఈ కలలు భవిష్యత్తులో జరగబోయే అనేక ముఖ్యమైన కార్యకలాపాల సూచనను కూడా ఇస్తాయి. మనం కలలో దేనినైనా చూడగలం, దానిపై మనకు నియంత్రణ ఉండదు. మన కోరిక ప్రకారం కలలు కనేది కాదు. చాలా కలలు మన ప్రస్తుత జీవితానికి సంబంధించినవై ఉంటాయి. చనిపోయిన కుటుంబ సభ్యుడిని కలలో చూడడం చాలా సాధారణ కలగా భావిస్తారు. మనమందరం కొన్నిసార్లు మన కలలో చనిపోయిన దగ్గరి బంధువు లేదా కుటుంబ సభ్యుడిని చూస్తాం. ఇది కాకుండా కలలో ఒక కుటుంబ సభ్యుడి మరణం కూడా మనం చూస్తాం. ఇలాంటి కలలు వచ్చినప్పుడు ప్రజలు చాలా భయపడతారు. వారి కుటుంబ సభ్యుల నుంచి ఆందోళన చెందుతారు. వాటి గురించి ఇప్పుడు చూద్దాం. స్వప్నశాస్త్రం, గరుడ పురాణం ప్రకారం చనిపోయిన బంధువులను కలలో చూడడం చాలా ముఖ్యమైన కల. కొన్నిసార్లు సంక్షోభం గురించి హెచ్చరించడానికి మరణించిన వారి బంధువులు kalaloki వస్తారు. మీ కలలో చనిపోయిన కుటుంబ సభ్యులను దారుణమైన స్థితిలో చూస్తే వారి ఆత్మ ఇంకా తిరుగుతూనే ఉందని అర్థం. మీకు అలాంటి కలలు వస్తుంటే మరుసటి రోజు మీరు ఒక పేద వ్యక్తికి సహాయం చేయాలి. అలాంటి కలలు చాలాసార్లు కనిపిస్తే ప్రతి అమావాస్య రోజున ఏదైనా ఆలయానికి వెళ్ళి నేరుగా దానం ఇవ్వండి.
ఒక కుటుంబ సభ్యుని కలలో కలవడం ఒక శుభ సంకేతం. కలలో ఒక కుటుంబ సభ్యుడి మరణం అంటే రాబోయే సమయంలో మీకు కొన్ని శుభవార్తలు రాబోతున్నాయని అర్థం. ఈ శుభవార్త ఏ రంగానికి సంబంధించిందైనా కావచ్చు. చనిపోయిన కుటుంబ సభ్యుడు కలలో సంతోషంగా కనిపిస్తే వారు మీతో సంతోషంగా ఉన్నారని, మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారని అర్థం. అలాంటి కల మీరు చేయాలనుకున్న ఏ పనిలోనైనా విజయం సాధిస్తుందని సూచిస్తుంది. చనిపోయిన వారు కలలోకి రావడం అన్నది శుభప్రదంగానే భావించవచ్చు. దాన్ని సుస్వప్నం కిందనే మనం భావించాలి. కనుకనే చనిపోయిన వారిని మనం పితృదేవతలుగా అభివర్ణిస్తుంటాం. చనిపోయిన మనుషులు కొందరు పీడించడం అన్నది కూడా మనం వింటుంటాం. దానికి శాస్త్రం సమాధానం ఇలా చెప్పింది. బ్రహ్మ ఆయుర్దాయం తీరకుండానే అపమృత్యువు చేత చనిపోయిన వారు ఇలా భూత ప్రేత పిశాచాలుగా తిరుగుతుంటారని, నిత్య దీపారాధన జరగనటువంటి గృహాలయందు, పాడుబడిన ఇళ్లలో, వేద విరుద్ధమైన కర్మానుష్ఠ చేసే వాళ్ళ ఇళ్లయందు ఈ ప్రేతాత్మలన్నీ కూడా ప్రవేశిస్తాయని శాస్త్రం చెబుతోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను